కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండల కేంద్రమైన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు రైతు సాధికారత సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర ప్రజల భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయంలో ఎరువులు కషాయాలతో పండించిన కూరగాయలు స్టాల్ రూపంలో రైతులకు ప్రజలకు మార్కెటింగ్ మరియు అవగాహన కలిగిస్తూ డాక్టర్ శ్వేత చేతుల మీదుగా స్టాల్ ప్రారంభించడం జరిగింది.
ఇప్పుడు పండిస్తున్న పంటలన్నీ ఎరువులు రసాయనాలతో పండిస్తున్నవి. ఇది పూర్తిగా ప్రకృతి సేద్యంతో చేస్తున్నారు. పూర్తిగా ప్రకృతి పదార్థాలు అంటే ఆకులు, వాటి పేడ, అట్లా కాంపోస్ట్ అంటారు. వాటి నుంచి పుట్టించినవే ఈ ఆహార పదార్థాలు. ఇవి తినడం వల్ల మన ఆరోగ్యానికి మంచిది. రసాయనాలతో తింటే ఆ రసాయనాల లోపల మనల్ని పురుగులనే కాదు, లోపల ఉన్న మన పేగుల్ని మన కణాలని కూడా చంపేస్తాయి. దాని బదులుగా ప్రకృతి సేద్యం అనేది ఇప్పుడు అందరికీ అవగాహన వచ్చింది. ఇప్పుడు చాలా మంది ఇళ్లల్లోనే టమోటాలు, పచ్చిమిరపకాయలు, బెండకాయలు అనేవి వాళ్ళే వాళ్ళే పెంచుకొని అవే వాడుకుంటున్నారు. అలాంటిది వీళ్ళు చేస్తున్నారు. మనకి మార్కెట్ కన్నా తక్కువ ధరకే కూడా ఇస్తున్నారు. ఎందుకంటే మీకు అవగాహన కోసం, మీకే తేడా తెలుస్తుంది. ఇవి తినడం వల్ల మీ ఆరోగ్యం ఎలా ఉంటుంది, అవి తినడం వల్ల మీ ఆరోగ్యం ఎలా ఉంటుంది. కొన్ని జబ్బులు వాటి వల్ల కూడా వస్తాయి. రసాయనాల వల్ల జబ్బుల బారిన కూడా పడతారు. వీటి వల్ల ఆరోగ్యం కూడా మంచిగా మెరుగవుతుంది. సో మీరందరూ కూడా ఇలాంటివి తినండి.
Thank you. ఈరోజు ప్రకృతి వ్యవసాయం సంబంధించిన పండించిన పంటలను మన పిహెచ్సిసి ఒంటిమిట్టలో మనము ప్రదర్శన మరియు అమ్మకం గురించి ఇప్పుడు స్టాల్ పెట్టాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఆ ప్రజల్లో అవగాహన కల్పించాలి. ఎందుకంటే మనం తినే ప్రతి ఒక్క ఆహారము అనేది కలుషితమైంది ఉంది కాబట్టి కెమికల్స్లో. కాబట్టి ఇప్పుడు ఎవరైనా రక్త పరీక్ష చేసింటే కెమికల్స్ అనేది కొంత పర్సెంటేజ్ అయినా ఉంటుంది. దానివల్ల రోగాలు ఇదటి అనేది రావచ్చు అనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం అనేది స్టేట్ వైడ్ APCLF అంటే Andhra Pradesh community management natural farming అనేది స్టార్ట్ చేస్తున్నారు. కాబట్టి దీని యొక్క ముఖ్య ఉద్దేశం న్యాచురల్ ఫార్మింగ్ ఏమంటే కెమికల్స్ లేకుండా మనం పూర్వ పద్ధతిలో, అంటే పూర్వం మనము ఎరువులు మామూలు న్యాచురల్ పద్ధతిలోనే వాడుతున్నాం కదా, అదే పద్ధతిలో పండించి అవి ప్రజలకు అవగాహన కల్పించి వాళ్ళు వాడేటట్టు చేయాలనేదే మా ఉద్దేశం. కాబట్టి ఇప్పుడు ప్రజల్లో ఇది అవగాహన కొద్దిగా ఉంది. ఇంకా అయినా మేము ఇంకా ప్రతి ఒక్క ప్రజల్లో ఒక తీసుకుపోయి దాంట్లో గురించి చెప్పాలనే ఉద్దేశంతో ఇది గవర్నమెంట్ వారు ప్రతి ఆఫీసులు ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేశారు. కడప కలెక్టరేట్లో ఇది ఎవ్రీ మండే అనేది జరుగుతుంది. మళ్ళీ రైతు బజార్లో కూడా ఒక స్టాల్ అనేది ఎప్పుడు అది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మేము పండించిన మా స్టాఫ్ కూడా పండించిన యొక్క ఈ ఉత్పత్తులను మేము ఈ యొక్క అమ్మకానికి పెట్టినాము. అమ్మకమే కాకుండా ప్రదర్శన కూడా అనేది పెట్టాము. కాబట్టి మీరు ప్రజలందరూ ఈ యొక్క దీనికి అవగాహన తెలుసుకొని ఇవి వాడతారని మేము కోరుతున్నాము.
నన్ను పెట్టినామంటే ఏమో
లెక్కిస్తానా పాప వాళ్ళ
ఎంత కావాలమ్మా?
కాల్ కేజీ సాంబార్
ఎంత కాయ ఎంత? రెండు
మీకు బరువు చేస్తాను
ఏం కాదు.
సొరకాయ బాగుంటుంది.
పెట్టుకోమ్మా మేడం. ఎంత కావాలి? ఎన్ని ఎంత కావాలి?
కాల్ కేజీ
ఇవన్నీ పెట్టుకుంటా, ఎన్ని పెట్టుకుంటా పెట్టుకోమ్మా.
కలిపి సాంబార్.
ముల్లంగి, క్యారెట్, బీరకాయ, కాకరకాయ
మళ్ళీ ఇన్న చేయాలా?
ఫోటోలు ఏం అవసరం లేదు.
ఇన్న చేయాలమ్మా, అమ్మా, ఇన్న చేయాలా? ఇన్ని.